Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ కావ్య ఇద్దరు కూడా వ్రతం చేయడానికి వీల్లేదని చెప్పి గొడవ గొడవ చేస్తూ ఉంటుంది అనామిక. అనామిక నోరు మూయిస్తుంది. ఇక ఇందిరాదేవి ఎక్కువ మాట్లాడితే ఇంటికి ఎవరిని కూడా రానివ్వను, రాజ్ కావ్యలిద్దరూ పీటల మీద కళ్యాణం జరిపించాలి అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. మరొక వైపు ఇక కనకం కూడా, నీ కళ్ళతో నువ్వు చూసావా నా అల్లుడు తప్పు చేయడం? నా అల్లుడు భార్యని నువ్వేమన్నా చూసావా? ఫోటోలేయి, ప్రూఫ్లు చూపించు, అప్పుడు మాట్లాడు. నిన్నగాక మొన్నొచ్చిన పిల్లదానివి నువ్వు ఇంట్లో అందరినీ కూడా నిలదీసి అడుగుతావా? అది కూడా మా మా అల్లుడు గారిని పట్టుకొని అంత మాట అంటావా? నోరు మూసుకొని మర్యాదగా ఊరుకో అని చెప్పి ఇక మరొక పక్క కనకం కూడా గట్టిగానే తిడుతుంది. మొత్తానికైతే నోరు మూసుకొని పక్కకు వెళ్ళిపోతుంది అనామిక. ఇక రాజ్ కావ్యల చేతుల మీదుగా అంగరంగ వైభవంగా కళ్యాణం అయితే జరుగుతుంది. ఇక ఆ కళ్యాణం జరిగిన తర్వాత ఒకవైపు రుద్రాణి వచ్చి, ఒరే రాహుల్, ఇందాక వాళ్ళు క్వశ్చన్లు వేస్తుంటే రాజ్ కావ్య వాళ్ళు తప్పుకొని లోపలికి వచ్చేశారు. ఇప్పుడు మాత్రం ఆ బాబు గురించి గట్టిగా అడిగేలాగా మాట్లాడి చెప్పు అని చెప్పి అనగానే సరే మమ్మీ అని చెప్పి బయటకు వచ్చి ఇక అక్కడే ఉన్న రిపోర్టర్స్ని పిలిచి ఫోన్ చేసి, ఏమన్నా అర్థం ఉందా? వాళ్ళేదో తప్పించుకొని వెళ్ళిపోతే అలా వదిలేయడమేనా? నీకు నేను ఎలా అడగాలో చెప్తాను విను. ఇప్పుడే లోపల పెద్ద గొడవ జరిగింది. ఇక రాజ్ తీసుకొచ్చే బాబు రాజ్ బాబు కాదు, వేరే ఇల్లీగల్ వల్ల పుట్టిన బాబు. ఆ విషయము నువ్వు గట్టిగా నిలదీసి అడుగు, ఆ తల్లి ఎక్కడుందో అడుగు అని చెప్పి అన్నీ కూడా మరి చెప్తాడు. అయ్యో సార్, ఇక మీరు ఇన్ని విషయాలు అడిగి ఇంకా చెప్పారు, ఇక నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి నేను చూడండి ఎలా క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేసి ఆయన్ని కన్ఫ్యూజ్ చేస్తాను అని చెప్పి మంచి టాపిక్ ఇచ్చారు సార్ మాకు టీవీల్లో వేసుకోవడానికి అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. ఇక ఆ మాటలు కూడా మొత్తం కూడా అప్పు వింటుంది. అమ్మ బాబోయ్, ఈ విషయంలో చాలా పెద్ద గొడవ చేయాలని నిశ్చయించుకున్నట్టున్నారు, ఖచ్చితంగా ఈ విషయం కళ్యాణ్కి చెప్పాలి అని చెప్పి వెంటనే అప్పు బయలుదేరుతుంది కళ్యాణ్ దగ్గరికి. అప్పు దగ్గరికి వెళ్ళి కళ్యాణ్కి చెప్తుంది, ఇక చూడు కళ్యాణ్, ఇక బయట గుడి బయట అందరూ కూడా ఇక రాజ్బాబు కోసం వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేయాలి, ఆ బాబు గురించి అసలు ఎలా పుట్టాడు, ఆ బాబు తల్లి ఎవరని నిలదీద్దామని చెప్పి అందరూ అనుకుంటున్నారు. నేను విన్నాను, ఇప్పుడు ఏం చేయాలి, అందుకే ఈ విషయం చెప్పడానికి వచ్చాను అనగానే, బ్రో నిజమా బ్రో, అయితే ఇప్పుడు ఏం చేయాలి, ఏం అర్థం కావట్లేదు. ఇక వెనక నుంచి ఇక రాజ్ అన్నయ్యని ఆ బాబుని ఇక వదిన్ని వెళ్ళిపోమని చెప్పాలి, లేదంటే ఆ క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తూ ఉంటే అన్నయ్య మొహం దించుకొని ఉంటాడు. ఖచ్చితంగా సమాధానం చెప్పలేడు. అప్పుడు టీవీలో వాళ్ళకి న్యూస్ దొరుకుతుంది, ఇంటి పరువు అంతా పోతుంది. అలా జరగడానికి వీల్లేదు, నేను ఏదో ఒకటి చేసి ఇక దారి తప్పిస్తానని చెప్పి కళ్యాణ్ అయితే సర్వ ప్రయత్నాలు చేస్తాడు. ఇక ఖచ్చితంగా అన్నయ్య దగ్గరికి వెళ్తానని చెప్పి పరుగున వెళ్ళగానే ఈ లోపల రాజ్ కావ్యలు కుటుంబ సభ్యులందరూ కూడా బయటికి వచ్చేస్తారు. ఇక బయటికి రావడంతో అక్కడే ఇక మైకులు పెట్టుకుని ఎప్పుడెప్పుడు రాజుని అడగాల అని చెప్పి ఎదురు చూస్తున్న వాళ్ళు ఒక్కసారిగా పరుగు పరుగున వచ్చి, ఏంటి సార్ పూజ బాగానే చేశారు, కళ్యాణం బాగానే అయ్యింది, ఇప్పుడు ఇప్పటికైనా విషయం బయట పెడతారా అనగానే అందరూ కూడా ఇక ఆశ్చర్యపోతూ ఉంటారు. ఏ విషయం అని చెప్పి కావ్య అడుగుతుంది. అదేంటి మేడం అలా మాట్లాడుతున్నారు, ఇక మీ ఆయన గారు ఒక బిడ్డను తీసుకుని వచ్చారు కదా, ఆ బిడ్డ గురించి ఇప్పుడే గొడవ కూడా జరిగింది కదా, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందిలేండి, ఆ బాబు ఈ ఇంటి వారసుడు కాదంట కదా, నిజానికి సార్కి వేరొక అమ్మాయికి ఎవరికో పుట్టిన బిడ్డ అంట కదా, ఈ బిడ్డ గురించి ఎందుకు మీరు విషయాన్ని దాచేశారు, అసలు ఈ బిడ్డ ఎందుకు కలిగింది, పక్కన భార్యను పెట్టుకొని ఇల్లీగల్గా ఒక బాబుని కనాల్సిన అవసరం ఏంటి సార్ మీకు అని చెప్పి ఇక అడుగుతూ ఉంటుంది ఆ యాంకర్. ఇక వెంటనే కూడా కావ్య ఇక వెంటనే రాజ్ వంక చూస్తూ ఉంటే రాజ్ చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాడు. సుభాష్ అలాగే అక్కడే ఉన్న ఇక ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి, అపర్ణ అందరూ కూడా చాలా అవమానంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక రుద్రాణి అయితే అమ్మయ్యా ఎన్నాళ్ళకి మంచి క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తున్నారు, నా కొడుకు అనిపించుకున్నావురా ఈరోజు మాత్రం అని చెప్పి చాలా తృప్తి పడుతూ ఉంటుంది. ఇక వెంటనే మీకు ఈ విషయాలన్నీ చెప్పలేము, ఇవన్నీ కూడా మేము తర్వాత చెప్పాం, ఇప్పుడు మమ్మల్ని వదిలిపెట్టండి అని చెప్పి ఇక ప్రకాశం అంటాడు. అదేంటి సార్ అలా ఎలాగా, ఈ ఈ సొసైటీలోనే మంచి పేరు ప్రఖ్యాతులు గల ఉన్న మీరు ఈ రకంగా తప్పును చేసి తర్వాత చెప్తామంటే కుదరదు, ఖచ్చితంగా ఆ బిడ్డ తల్లి ఎవరో చూపించాలి, అలాగే ఎప్పుడూ కూడా మంచి ముసుగులో ఈ రకంగా ఒక భార్య ఉండగానే మరొక భార్యతో ఇల్లీగల్గా ఒక బాబుని కనడం నేరం, అది కూడా పక్కన భార్య పెట్టుకొని. ఏంటి మేడం మీకు ఇంత అన్యాయం జరిగితే కనీసం మీరు పోలీస్ స్టేషన్కి కానీ కోర్టుకు కానీ ఆశ్రయించకుండా ఉన్నారు, బహుశా మీకు పిల్లలు పుట్టరేమో, ఏంటి మేడం సమాధానం చెప్పండి అని చెప్పి కావ్యని కూడా చాలా రకాలుగా క్వశ్చన్లు వేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న కనకానికి చాలా కోపం వస్తుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నారు మీరు, నా కూతురు గురించి, నా కూతురికి పిల్లలు పుట్టరు అన్న సంగతి ఇక మీకు ఎప్పుడైనా చెప్పామా? అయినా మీ లెవెల్లో మీరు అడగాలి, నోరు తెరిచి అవతల వాళ్ళు సమాధానం చెప్పే లోపలే పది ప్రశ్నల దాకా కురిపిస్తూ ఉన్నావు, అసలు అది నోరేనా అనగానే దెబ్బకు నోరు మూసుకుంటుంది.
ఇదిగో బాబు, ఈ విషయంలో మా ఫ్యామిలీ అందరికీ కూడా మా అల్లుడు గారు తప్పు చేయలేదని మా అందరికీ తెలుసు, అలాంటప్పుడు మీకు చెప్పాల్సిన అవసరం లేదు అనగానే, అదేంటి అలా ఎలా తప్పించుకుంటారు? Swaraj group of company M D sir ఈయన ఈయన ఇక ఎంతోమందికి ఆదర్శం, రోల్ మోడల్. అలాంటప్పుడు ఈయన ఇంత పెద్ద మిస్టేక్ చేస్తే అది పబ్లిక్ పబ్లిక్ ఎలా మాట్లాడుకుంటున్నారు? ఖచ్చితంగా వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం మీకుంది, అలా ఎలా మాట దాటేస్తారు అని చెప్పి ఇక బిడ్డ గురించి చాలా గట్టిగా అడుగుతారు. ఇంతలో ఇక వేరొక వేరొక న్యూస్ రిపోర్టర్ వచ్చి, అయినా మీరు ఈ మధ్యకాలంలోనే ఎండీ స్థానం నుంచి పక్కకు తప్పుకున్నారంట, ఇది కూడా అసలు ఎందుకు చేశారు అంటే ఈ బిడ్డను తీసుకురావడం ఇంట్లో వాళ్ళకు కూడా ఎవరికి ఇష్టం లేనట్టుంది, ఏదో పెద్దదే జరిగింది, అసలు ఈ బిడ్డని కన్నా తల్లి ఎవరు, అసలు ఈ బిడ్డకి మీకు ఇక సంబంధం ఏంటి, ఆ బిడ్డ తల్లికి మీకు ఎన్ని రోజుల నుంచి సాగుతుంది ఈ ప్రేమాణం అని చెప్పి రకరకాలుగా అనేసరికి గట్టిగా రాజు ఒక్కసారిగా అరుస్తాడు. ఇంకా చాలు ఆపండి అని చెప్పి గట్టిగా అరిచేసరికి అందరూ అదిరిపోతారు. ఏంటి సార్ తప్పు చేసింది కాక సమాధానం చెప్పలేకపోగా మమ్మల్ని ఎందుకని అలా అరుస్తున్నారు? నిజానికి మీరు ఏ తప్పు చేయలేకపోతే మీరు ఎంత కోపం పడినా అర్థం ఉంటుంది. ఆ బిడ్డ గురించి వివరాలు చెప్పమంటే ఎందుకు అలా కసురుతారు అని చెప్పి టీవీలో రాజ్ని, ఆ బాబుని, కుటుంబ సభ్యులందరినీ కూడా ఇక ఫోకస్ చేస్తూ ఉంటారు టీవీ వాళ్ళందరూ. ఇక కావ్య చాలా బాధపడుతుంది. ఏమండి ఏమిటి ఆలోచిస్తున్నారు? ఇప్పటికైనా నిజం చెప్పండి, మీరు తప్పు చేయలేదని నా మనస్సాక్షి చెప్తుంది, అదే మాట చెప్పండి. ఏదైనా కూడా ఆ దేవుడి గుళ్ళో అబద్ధం ఆడరు, ఖచ్చితంగా ఉన్న నిజం చెప్పండి అనగానే కావ్య కళావతి అని చెప్పి సైలెంట్ అయిపోతాడు. ఇక రాజ్ వెంటనే సుభాష్ వచ్చి, ఒరే రాజ్, ఇంత జరిగినా కూడా ఇంకా సైలెంట్గా ఉండొద్దురా, దయచేసి విషయాన్ని చెప్పు అనగానే ఇక ఎవ్వరు కూడా ఏమీ మాట్లాడరు. సైలెంట్గా అందరూ కూడా రాజ్ సమాధానం కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక వెంటనే రుద్రాని, అయ్యో రామ, ఈ రామాలయంలో రాముడుగా ఆయన ఇప్పుడే పూజ చేసి వచ్చాడు, ఆయన ఉత్తముడని ఇంట్లో వాళ్ళందరూ సర్టిఫికేట్ ఇస్తున్నారు, ఇక మీకెందుకు, మా ఇంట్లో గొడవ మాది, మీరిలా అడగడం, నలుగురిలో మా పరువు ప్రతిష్టని బయటకు లాగడం ఏమన్నా అర్థం ఉందా అని చెప్పి రుద్రాని కావాలని కుటుంబం వైపు నుంచున్నట్టుగా మాట్లాడుతూనే వాళ్ళకి సైగ చేస్తుంది. అనగానే, అదేంటి మీరెలా అంటారు, ఆ ఇంటికి ఇక నిజానికి రాముడు లాంటి వ్యక్తే అనుకున్నాం రాజ్ సార్ని, కానీ కాదని ఇప్పుడే మాకు అర్థమైంది. నిజానికి ఆ దేవుడు కూడా ఈయన ఈయన చేత పూజ చేయించుకోవడం ఇష్టం ఉండదు, కానీ ఈయన బలవంతంగా కూర్చొని చేశారు. ఇలాంటి పనులు చేసిన వాళ్ళు పీటల మీద కూర్చొని కళ్యాణం ఎలా చేస్తారు అని చెప్పి నానా రకాల మాటలు రాజ్ గురించి ఇక వాళ్ళ ఫ్యామిలీ గురించి అందరి చేత నోటికి వచ్చినట్టుగా మాట్లాడేలాగా చేస్తుంది రుద్రాణి. ఇక అప్పుడు గుడి ముందుకి ఒక అంబులెన్స్ వచ్చి ఆగుతుంది. ఆగిన వెంటనే అందరూ కూడా ఏంటబ్బా అని చెప్పి చూసేసరికి అందులోంచి రాజ్ ఫ్రెండు ఇక వీల్ చైర్లో దిగుతాడు. దిగి వీల్ చైర్ని వీల్ చైర్లో కూర్చొని వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా రాజ్ చూసి ఆశ్చర్యపోతాడు. ఒరేయ్ ధీరజ్ అని చెప్పి దెబ్బకి ప్రాణం లేచి వస్తుంది రాజ్కి. కుటుంబ సభ్యులందరూ కూడా ఏంటి ఏమైంది రాజ్, ధీరజ్ అంటున్నాడు అని చెప్పి అపర్ణ చూడగానే ఇక ధీరజ్కి ఆక్సిజన్స్ ఇక పెట్టుకుంటూ వీల్ చైర్లో నా మల్ కళ్ళ నిండా కూడా ఆనందంతో ఒరే రాజ్ అని చెప్పి చాలా స్లోగా ఇక వస్తాడు. రావడం రావడంతో ఏంట్రా నువ్వు బ్రతికావా, నువ్వు నిజమేనా ఇదంతా అని చెప్పి రాజ్ కళ్ళమట ఆనంద బాష్పాలు. ఒక్కసారిగా పక్కనే ఉన్న ధీరజ్ వాళ్ళ ఇక రిలేటివ్ ధీరజ్కి బాబాయ్ వరుస అయిన ఆయన రాజ్, నిజానికి ఆ దేవుడు ఇక నీ మూలంగానే నా నా కొడుకు ఈరోజు బ్రతికాడు. ధీరజ్కి ఎలాంటి ప్రమాదము లేదు. రాత్రి నుంచి మెలకు వచ్చింది. రాత్రే సృహకు సృహలోంచి బయటకు వచ్చి నా ఫ్రెండ్ రాజ్ ఎక్కడా అని చెప్పి నన్ను అడుగుతూనే ఉన్నాడు. కానీ డాక్టర్లు అబ్జర్వేషన్లో పెట్టారు. నీకు కాల్ చేశాము, మెయిల్ చేశాము, కానీ నీ ఫోన్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది అనగానే రాజ్ ఒక్కసారిగా మనసులో అనుకుంటాడు, ఆ ఫోన్ కాల్స్ ఎవరైనా కావ్య కంట పడకూడదని నేనే భద్రంగా ఒక దగ్గర దాచాను, అందుకే అనుకుంటా తెలియలేదు అని చెప్పి ఇక వెంటనే ఒరే ధీరజ్, నిజానికి ఆ దేవుడు నిన్ను బ్రతికించాడ్రా, రామయ్య తండ్రే నిన్ను కాపాడాడు, నీ బిడ్డ ఇదిగో అని చెప్పి చేతిలో పెడతాడు. అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇదేంటిది, రాజ్ చేతిలో ఉన్న బిడ్డని ధీరజ్ చేతిలో పెట్టాడు అని అపర్ణ వచ్చి, బాబు ధీరజ్ ఏమైంది, ఎందుకు ఇలా కట్టులతో ఉన్నావు, అసలు అంబులెన్స్లో ఇలా ది ఇలాంటి దిగాల్సిన పరిస్థితి ఏంటి, ఏం జరిగింది నాన్న అని చెప్పి ఆప్యాయంగా ఇక దుగ్గిరాల కుటుంబం అంతా కూడా ధీరజ్ దగ్గరికి వస్తుంది. ఆంటీ నాకేమీ అవ్వలేదు ఆంటీ, నీ ఇక రాజ్ లాంటి ఫ్రెండ్ ఉంటే ఎవరికైనా ఏం జరుగుతుంది, వాడి మనసులో ఉన్న ప్రేమ బలమే నన్ను ఈరోజు గెలిపించింది, నేను బతికి బట్ట కట్టాను అని చెప్పి అనగానే ఇక వెంటనే సుభాష్ వచ్చి, బాబు ధీరజ్ నిజానికి నువ్వు నా కొడుకు గురించి ప్రాణత్యాగమే చేశావు అని చెప్పి దగ్గరికి వెళ్తాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా చూస్తూ ఉంటే ఇక అప్పుడు చెప్తాడు ధీరజ్, ఏంటి ఏం మాట్లాడుతున్నారు నా ఫ్రెండ్ గురించి, మా ఫ్రెండ్ చెప్పలేని సమాధానాలన్నీ కూడా ఈరోజు మీ అందరికీ నేనే చెప్తాను, ఎందుకంటే నా ఫ్రెండ్ గురించి అంత తక్కువ చేసి మాట్లాడితే నేను తట్టుకోలేను అనగానే ఇక అక్కడ ఇంకా రుద్రాణి పెట్టిన వాళ్ళు కాకుండా వేరొక వాళ్ళు కూడా విలేకర్స్ కూడా అక్కడే ఉండడం వల్ల పరుగు పరుగున వచ్చి ఏమైంది సార్, నిజానికి రాజ్ సార్ చాలా మంచి వాళ్ళు, గొప్పవారు, వాళ్ళు చాలా కుటుంబం పరువు ప్రతిష్టలు గలది, అలాంటిది ఈరోజు ఈ బాబు గురించి అందరము ఆయన్ని నిందించే పరిస్థితి వచ్చింది, అసలు ఏం జరిగిందో మీరైనా చెప్పండి అనగానే అప్పుడు ధీరజ్ చెప్తాడు, నా ఫ్రెండు శ్రీరామచంద్రుడు, నా ఫ్రెండు తప్పు చేయలేదు, వాడు నిజానికి నా ప్రాణాలు కాపాడిన నా దేవుడు అని చెప్పి అనగానే అంత మాట వద్దురా, నిజానికి నా మూలంగానే నీకు ఈ పరిస్థితి అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఇక అపర్ణ, ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ ఇక అందరూ కూడా ధీరజ్ ఏం చెప్తాడా, అసలు రాజు ఈ బిడ్డను తీసుకుని వచ్చి వాడి బిడ్డగా ఎందుకు చెప్తున్నాడో ఇక ధీరజ్ చెప్తాడని అందరూ ఆతృతగా చూస్తూ ఉంటే అప్పుడు చెప్తాడు ధీరజ్, ఇక అందరూ కూడా మీరందరూ కూడా రాజుని తప్పు చేశాడని అనుకుంటున్నారు కదా, నిజానికి రాజు ఏ తప్పు చేయలేదంటే ఇక కరెక్ట్గా మూడు నెలల క్రిందట నేను రాజ్ అందరం కలిసి ఇక పార్టీ చేసుకున్నాం వైజాగ్లో. ఆఫీస్ పని మీద వచ్చి టెండర్ ఇక వాళ్ళ మన కంపెనీకే వచ్చిందని అందరం కూడా చాలా గ్రాండ్గా ఇక పార్టీ చేసుకున్నాం. కానీ రాజ్ మాత్రం ఇక నేను డ్రింక్ చేయను, నాకు ఇష్టం లేదని పొరపాటును కూడా చేయనన్నాడు. కానీ నేనే బలవంతం మీద కూల్ డ్రింక్లో ఇక వాడికి డ్రింక్ కలిపి ఇచ్చాను. కానీ వాడు తెలియక కూల్ డ్రింక్ అని డ్రింక్ చేశాడు. తీరా చూస్తే వాడికి ఇక ఏం జరిగిందో ఏమో, పూర్తిగా వాడికి ఇక స్పృహలో లేడు. చాలా వరకు ఇక వాడు నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. కానీ నేను వాడిని బలవంతం చేసి పదరా మనం బయటకు వెళ్దామని చెప్పి బయటికి తీసుకుని వచ్చాను. ఇక హోరు వర్షం, వాడు ఇక నడవలేని పరిస్థితుల్లో కూడా వాడు ఉంటే కూడా నేను ఆలోచించకుండా నేను కూడా ఫుల్గా డ్రింక్ చేసి ఉండటం వల్ల ఇద్దరం కలిసి రోడ్డు మీద వెళ్తూ ఉన్నాము. అప్పుడు హోరు వర్షం వచ్చి వస్తూ ఉంది. ఇక రాజేమో రోడ్డుని క్రాస్ చేస్తూ వెళ్ళబోతూ ఉన్నాడు. ఒరేయ్ ఇక అప్పుడే లారీ వస్తుంది, ఒరే రాజ్ అని చెప్పి వెనక నుంచి అడిగే లోపలే ఇక రాజ్ అయితే కింద పడిపోయాడు. ఆ హోరు వర్షంలో కరెంట్లు పోవడంతో రాజుని ఇక వెతుక్కుంటూ ఎక్కడున్నాడా అని చెప్పి వెళ్ళేసరికి రాజ్ దగ్గ రాజ్ కనబడ్డాడు. రాజుని పక్కకి లాగే లోపలే ఇక డివైడర్ వచ్చి గుద్దేసింది అని చెప్పి చెప్తాడు. ఒక్కసారిగా అందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక రాజు వెంటనే, ఒరే ధీరజ్, ఆ విషయాన్ని నాకు ఇంకా మళ్ళా మళ్ళా గుర్తు వస్తూనే ఉందిరా. నిజానికి ఆ రోజు ఒక పీడగా పీడ రోజురా. నిజానికి నువ్వు ఈ రోజు ప్రాణాలతో బ్రతుకు ఉన్నావు అంటే ఆ దేవుడు నిజంగా నువ్వు చేసిన పుణ్యానికేరా అని చెప్పి ధీరజ్ని గట్టిగా పట్టుకొని ఏడ్చేస్తాడు రాజ్. ఇక వెంటనే అపర్ణ ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక వెంటనే మమ్మీ, నిజానికి వీడే లేకపోతే నేననేవాణ్ణి ఉండేవాణ్ణి కాదు మమ్మీ. నిజానికి వీడు నా నన్ను మూడు సార్లు కాపాడాడు మమ్మీ. చిన్న వయసులో కూడా నేను ఊబిలో పడిపోయినప్పుడు వీడు నన్ను తీసి నా ప్రాణానికి వాడి ప్రాణం అడ్డేసి నన్ను కాపాడి వాడు ఆ ఊబిలో పడిపోయాడు. ఇక ఒకరోజు స్విమ్మింగ్ పూల్లో కూడా నేను మునిగిపోతే నాకు ఈత రాక వాడు వచ్చి నన్ను కాపాడాడు. ఈసారి నిజానికి నన్ను కాపాడి వాడు ఇక అనవసరంగా జీవితాంతం కూడా నేను చాలా గిల్టీగా ఫీల్ అయ్యేవాడిని. కానీ దేవుడు దేవుడు మంచి వాళ్ళని కాపాడుతాడురా ధీరజ్ అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుని ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నీ ఫ్రెండు యాక్సిడెంట్లో ఇక ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఈ బిడ్డను తీసుకుని నువ్వు వచ్చావా, ఈ బిడ్డ ఇక ధీరజ్ గారి బిడ్డ అనగానే అవును నా బిడ్డ వీడు, అలాగే నేను మా ఇద్దరం కూడా ఇక అనాథల్లాగా మిగిలిపోయేవాళ్ళం. నా బిడ్డకి వీడంటూ లేకపోతే ఇక జీవితాంతం నా బిడ్డ అనాథ అయిపోయేవాడు అని చెప్పి ఇక ధీరజ్ అయితే చాలా బాధపడతాడు. ఇక అప్పుడు చెప్తాడు, నిజానికి నేను ఇక ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను ఆంటీ. నేనంటే తనకి చాలా ఇష్టం, తనంటే నాకు చాలా ఇష్టం. ఇద్దరు పెద్దల్ని పెద్దల్ని ఎదిరించమని పెళ్లి చేసుకొని బయటపడ్డాం. కానీ కొన్ని రోజుల తర్వాత తను ప్రెగ్నెంట్ అయ్యింది. ప్రెగ్నెంట్ తర్వాత తను ఇక బాబుకి డెలివరీ అయింది. డెలివరీ అయిన తర్వాత ఇక తనకి క్యాన్సర్ అనే ఒక వ్యాధి వచ్చింది. దాని మూలంగా ఇక తను వీడికి వీడిని చూసుకోలేక తను బాధపడుతూ ఒక్కసారిగా చాలా రోజుల నుంచి ఏడుస్తూ చాలా రోజులు చాలా నరకయాతన పడుతూ ఉంది. అలాంటి సిచ్యువేషన్లో తనని నేను ట్రీట్మెంట్ కోసం ఇక అమెరికాలో తనకి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాను. ఇక వాళ్ళ రిలేషన్స్ అందరూ కూడా తనని చూసుకుంటున్నారు. ఈ బాబు తల్లికి తల్లిని కానీ తండ్రిని కానీ వదిలి ఉండలేడు. అందుకే తండ్రిగా వాణ్ణి నా దగ్గరే పెంచుకుంటూ ఉన్నాను. కానీ ఇక ఈ విషయం చెప్తే తను ఇక క్యాన్సర్, అసలే క్యాన్సర్ ఉంది, ఇక నేను కూడా యాక్సిడెంట్లో ఇంత అపాయ స్థితిలో ఉన్నానన్న సంగతి తెలిస్తే ఖచ్చితంగా ఇక ప్రాణాలతో మిగలదని నేను ఇక రాజ్కి ఈడి బాధ్యత అప్పచెప్పాను. నేను ఇక ప్రాణాలు పోతాయేమో, ఖచ్చితంగా నా కొడుకు అనాథ అయిపోతాడేమో, ఖచ్చితంగా రాజ్ అన్నీ నువ్వే చూసుకోవాలని వాడి చేతిలో ఈ బిడ్డను పెట్టాను అని చెప్పి ఇక ధీరజ్ అయితే నీరసంగా అన్ని విషయాలు చెప్తాడు. ఇక అందరూ కూడా ధీరజ్ చెప్పిన విషయాలన్నీ కూడా గుర్తు తెచ్చుకొని చాలా బాధపడతారు. మొత్తానికి రాజ్ నిజంగా నా బిడ్డని వాడి బిడ్డ కంటే ఎక్కువగా గుండెల్లో పెట్టుకుని చూశాడన్న సంగతి నాకు ఇప్పుడే తెలిసింది. వాడి క్యారెక్టర్ గురించి అందరూ కూడా చెడ్డగా మాట్లాడుకుంటూ చివరాఖరికి ఇంట్లో అందరి దగ్గర ఒక దోషిలాగా మిగిలిపోయాడని నాకు ఇప్పుడే అర్థమైంది. టీవీలో రాజ్ గురించి, ఈ బాబు గురించి నానా రకాలుగా రాస్తూ ఉంటే తట్టుకోలేకపోయాను. అందుకే రాత్రి స్పృహ వచ్చిన నాకు ఇక పొద్దున్నే లేచి చూసేసరికి టీవీలో రాజ్ గురించి, నా బిడ్డ గురించి మారు మోగిపోతుంది. నా గురించి ప్రాణత్యాగం, నా ప్రాణాలు కాపాడుతున్న నా ఫ్రెండు వాడి జీవితం అందరి ముందు చాలా ఘోరంగా వి విపులీకరించి టీవీ వాళ్ళు చెప్తూ ఉంటే తట్టుకోలేకపోయాను. అందుకే డాక్టర్లు వద్దన్నా నా ఫ్రెండ్ని అందరి ముందు నేను గౌరవపరచాలని ఇక వచ్చాను రా రాజ్ అని చెప్పి నీరసంగా అట్లానే చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా ధీరజ్కి ధీరజ్ మాటలకి కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుంటారు. ఇక వెంటనే రాజ్, ఒరే ధీరజ్, నీకు ఆరోగ్యం బాగలేదు, ఈ విషయం గురించి ఇక్కడికి వచ్చి నువ్వు చెప్పాలా? అయినా వీళ్ళందరూ గురి వీళ్ళందరూ గురించి వదిలేసారా? ఎవ్వరు ఏమన్నా నేను బాధపడను. నిజానికి ఈ బిడ్డ నా బిడ్డే, నా రక్త సంబంధం బిడ్డేనని నేను పెంచుకుంటున్నాను రా. వీడి గురించి నన్ను తక్కువ చేసి మాట్లాడినా నాకేమీ బాధ అనిపించదు. కానీ ఆ దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి ఈ రోజు నీ ప్రాణాలు మిగిలాయిరా, అంతే అంతే చాలు నాకు అని చెప్పి, ఇక నువ్వు అనుకుంటున్నావు కదా ఇక బాబు తల్లి గురించి, ఇక నేను చాలా ట్రీట్మెంట్ చేయిస్తున్నాను రా, త్వరలో తనకి లోపల ఉన్న క్యాన్సర్ కణాలన్నీ కూడా తగ్గిపోయి మళ్ళా నార్మల్గా ఇంటికి వస్తుంది, ఆ రోజు త్వరలోనే ఉంది అనగానే, అరే రాజ్, నిజానికి నేను ఏదో పుణ్యం చేశానురా, అందుకే నువ్వు నాకు ఫ్రెండ్గా దొరికావు. ఈ అనాథ ఫ్రెండ్ని నువ్వు నీ సొంత అన్నదమ్ముడు కంటే ఎక్కువగా చూసుకున్నావు అని చెప్పి ఇక వెంటనే ఎమోషనల్ అయిపోతారు. ఇక నర్సు వెంటనే వచ్చి ధీరజ్ని ఇంజెక్షన్ చేసి, సార్ ఎంత చెప్పినా వినలేదు సార్, ఖచ్చితంగా నేను రాజుని కలవాలి, ఈ విషయం మొత్తం అందరికీ చెప్పాలని ఉన్న పలంగా అంబులెన్స్లో ఆక్సిజన్ అన్నీ కూడా పెట్టించి తీసుకొని వచ్చారు. ఆయన ఇంకా టూ డేస్ హాస్పిటల్లో ఉండాలి అని చెప్పి వెంటనే స్ట్రక్చర్ తీసుకొని వచ్చి ధీరజ్ని ఇక పడుకోబెట్టి అంబులెన్స్లో పెడతారు. ఇక బాబుని వెంటనే కూడా ధీరజ్ దగ్గర నుంచి తీసుకుంటుంది అపర్ణ. ఇక వాడిని ముద్దు చేస్తూ, ఒరేయ్ నాన్న, నువ్వు ఫస్ట్ రోజే మా ఇంటికి వచ్చిన రోజే నిజానికి నువ్వు ధీరజ్ బిడ్డవని తెలిస్తే నిన్ను నేను పువ్వుల్లా పెట్టుకుని చూసేవాణ్ణిరా, నీకు జ్వరం తెప్పించి నిన్ను బాధ పెట్టేవాళ్ళం కాదు అని చెప్పి గుండెకి హత్తుకుంటుంది అపర్ణ. ఇక ఒక్కసారిగా ఎమోషనల్గా ఇక కళ్ళ వెంట నీళ్లు కారుకుంటూ కావ్య అలానే చూస్తూ ఉంటుంది రాజు వంక. కుటుంబ సభ్యులందరూ కూడా రాజు వంక చూస్తూ ఉంటే ఇక అక్కడ ఉన్న అందరూ కూడా రాజు గురించి, రాజు గొప్పతనం గురించి చాలా మంచిగా చెప్పుకుంటారు. ప్రాణ స్నేహితుడి గురించి తన ప్రాణాన్నే పణంగా పెట్టి తను కోమా స్టేజ్లో ఉంటే తన బిడ్డనే నా కన్న బిడ్డ నా కన్న బిడ్డ అని చెప్పి ఎంతమంది ఎన్ని మాటలు అడిగినా సమాధానం చెప్పకుండా నా రక్తం పంచుకుంటున్న బిడ్డ అని చెప్పి సమాధానం చెప్పాడే, ఎక్కడే అర్థమవుతుంది రాజుగారు ఎంత మంచి వాళ్ళో, ఎంత గౌరవంగా ఆ బిడ్డ కా బిడ్డని కాపాడుకుంటూ వచ్చారు అని చెప్పి ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక రాజుని చాలా పొగుడుతూ ఉంటారు. ఇక రుద్రాణి మొహం అయితే మాడిపోతూ ఉంటుంది. ఇక మరొక పక్క రాహుల్ అయితే ఇక ఏం చేయాలో అర్థం కాక సైగ చేస్తూ ఇక పంపించేస్తూ ఉంటే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఆగు అని చెప్పి అడ్డుకుంటుంది అప్పు. వెంటనే ఇక ఏమీ తెలియనట్టుగా అట్లానే ఏంటి అనగానే, ఏంటా కనీసం మీరు కూడా ఒక ఆడజన్మ ఎత్తారు కదా, బాబు గురించి బాబు తల్లి గురించి నోటికి వచ్చినట్టుగా ప్రశ్నలు వేసి ఇక ఇప్పుడు తప్పించుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నారేమో. కాదు కూడదు, ఖచ్చితంగా ఇక్కడ మేము నుంచో పెట్టి నీకు కూడా కొన్ని క్వశ్చన్లు వేయాల్సిన అవసరం మాకుంది, దానికి సమాధానం చెప్పు. నీకు ఎవరు డబ్బులు ఇచ్చి ఇక్కడ తీసుకొని వచ్చారు అది ఫస్ట్ చెప్పు అని చెప్పి అప్పు అడగగానే దెబ్బకు షాక్ అయిపోతుంది రుద్రాణి. అలాగే అక్కడే ఉన్న రాహుల్. ఏం మాట్లాడుతున్నావు, డబ్బులు ఇవ్వడం ఏంటి అని చెప్పి అనగానే, దబాయించుకు, నువ్వు ఇందాక ఫోన్లో ఈ క్వశ్చన్లన్నీ వేయమని ఎవరో నీకు అడుగుతూ ఉంటే నేను ఖచ్చితంగా ఇవన్నీ అడుగుతాను సార్ అని చెప్పి నువ్వు అన్నావు, నేను విన్నాను. ఖచ్చితంగా నీకు పురమాయించి ఇక్కడ వరకు తీసుకొని వచ్చి ఈ రకాల రకరకాల క్వశ్చన్లు వేయమని చెప్పింది ఎవరో చెప్పెళ్ళు, అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉండాలి, ఈ ఎండలోనే ఇక నువ్వు నుంచొని ఉండాలి అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడికి వస్తుంది ఇక కనకం. నిజమే, అప్పు చెప్పింది కరెక్టే, ఎంతవరకు మేము పరువుగా ప్రతిష్టగా బతికే వాళ్ళ దగ్గరికి వచ్చి నానా రకాల మాటలు మాట్లాడినందుకు ఇక నీకు చెప్పు దెబ్బ కొట్టినట్టుగా సమాధానం చెప్పలేకనుకున్నావా? ఖచ్చితంగా చెప్తాము, కానీ ఒక మర్యాద మనన్నా ఉంటుంది. ఎంతోమంది గుడికి వచ్చి దర్శనం కోసం దేవుని దర్శనం చేసుకొని వెళ్ళాల్సింది పోయి వాళ్ళ జీవితాల్లో ఏమైంది, వీళ్ళ జీవితాల్లో ఏమైంది అని చెప్పి నానా రకాల క్వశ్చన్లు వేసి వాళ్ళ మనసుని బాధ పెట్టడమేనా నీ పని అని చెప్పి కనకం అనగానే వెంటనే అపర్ణ వచ్చి ఇక ఆ యాంకర్కి చంప మీద చెల్లుమని కొడుతుంది. నువ్వు డబ్బు తీసుకొని వేరొకరి పరువు ప్రతిష్టల్ని తీయాలని అనుకున్నందుకు దేవుడు నీకు సమాధానం అందించాడు కదా, ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనులు చేయొద్దు, ఖచ్చితంగా మంచి పనితో మంచిగా నువ్వు ఇక మెసులుకో అని చెప్పి అపర్ణ కొట్టి ఆ బాబు గురించి ఇక దేవుడి దగ్గర దండం పెట్టుకుంటుంది. త్వరలో మీ అమ్మ చక్కగా ఆరోగ్యం అంతా బాగుపడి ఇంటికి వచ్చేస్తుంది నాన్న, అప్పటి వరకు నువ్వు ఈ దుగ్గిరాల వంశంలోనే మొట్టమొదటి మనవడివి నువ్వు అని చెప్పి ఇక చాలా ముద్దు చేస్తుంది. రాజ్ దగ్గరికి వచ్చి, అరే నాన్న ఏంట్రా ఈ మంచితనం, కనీసం ఈ అమ్మని ఒక్క మాట కూడా అనవా, తప్పు చేసావమ్మా, నువ్వు నన్ను అనరాని మాటలు అన్నావమ్మా అని ఒక్క మాట కూడా అనవా నాన్న అనగానే, మమ్మీ అని చెప్పి హగ్ చేసుకొని ఏడ్చేస్తాడు బోరుమని రాజ్. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇక ఇందిరాదేవి సీతారామయ్య, ఒరేయ్ నువ్వు నువ్వు బాధ పెడుతూ ఇక బాధపడుతూ మమ్మల్ని అందరినీ బాధ పెట్టావురా. నిజానికి నువ్వు తప్పు చేస్తావని మేమెవ్వరూ అనుకోలేదు. కానీ నీకు నువ్వే ఆ బిడ్డను తీసుకుని వచ్చి తప్పు చేశాను, నేను ఈ బిడ్డకు తండ్రిని అని చెప్పి నువ్వు అందరి విషయాల్లో నీకు నువ్వే ఈ రకంగా చేశావు. కానీ మా మనస్సాక్షి ఎప్పుడు చెప్తూనే ఉందిరా నువ్వు తప్పు చేయలేవని అని చెప్పి ఇక ఇందిరాదేవి సీతారామయ్య అంటూ ఉంటే ఇక కావ్య అట్లానే చూస్తూ ఉంటుంది. కావ్య అలా చూస్తూ ఉంటే రాజు వెంటనే కూడా కళావతి అని చెప్పి పిలుస్తాడు. ఇక అందరూ కూడా కావ్యని ఎందుకు పిలుస్తున్నాడు అబ్బా అని చూస్తూ ఉంటే, నిజానికి నువ్వు చాలా గ్రేట్ కళావతి, అందరూ అందరూ కూడా నేను తప్పు చేశానని నమ్మేశారు. నమ్మేసి ఇక రాజ్ తప్పు చేశాడు అందుకే ఈ బాబుని తీసుకొని వచ్చాడని ఇంట్లో అందరూ కూడా అమ్మతో సహా ఏదో ఒక టైంలో నేను తప్పు చేశానని నమ్మారు. కానీ నువ్వు మాత్రం నేను తప్పు చేయలేదని అదే మాట మీద నుంచున్నావు అని చెప్పి ఇక కావ్యని నా మీద నీకు ఎందుకు కళావతి అంత నమ్మకం అని చెప్పి అనగానే ఇక వెంటనే ఏడుస్తూ కళ్ళు వెంట నీళ్ళు తెచ్చుకొని, ఏమండి మీ మీద నాకు ఎందుకు అంత నమ్మకం అంటే మీరు ఏ తప్పు చేయరు కాబట్టి, మీరు శ్రీరామచంద్రుడు లాంటి వాళ్ళు కాబట్టి నేను మిమ్మల్ని నమ్మాను. మీరు తప్పు చేశారంటే నేను ఎప్పటికీ నమ్మనండి. దీని వెనకాల ఏదో బలమైన కారణం ఉందని నేను ఎంతగానో ఎదురు చూశాను. నేను అనుకున్నట్టుగానే మీరు ఉత్తముడని అందరూ అర్థమయ్యేలాగా ఈ దేవుడే చేశాడు అని చెప్పి ఇక రాజ్ని అందరి ముందు ఇక ఆ దేవుడితో పోలుస్తుంది కావ్య. ఇక అప్పుడు స్వప్న అక్కడే ఉన్న ఇక ఇంద ఇంకా రుద్రాని అలాగే అనామికని ఇద్దరిని కూడా, ఏంటి మీ ఇద్దరు కూడా చాలా ఆనందపడ్డారు కదా ఇందాక అందరూ క్వశ్చన్లు వేస్తుంటే, నేను అంత గొడవలో కూడా మీ ఇద్దరి మొహాన్ని చూస్తూనే ఉన్నాను, మీ ఇద్దరు చాలా ఆనందపడ్డారు. కానీ ఇప్పుడేంటి అందరూ ఆనందపడుతుంటే మీరిద్దరే విచారిస్తూ ఇక్కడ కూర్చున్నారు ఏంటి? మీరు ఏదో అనుకున్నారు కదా, రాజు ఏదో తప్పు చేశాడు, పూజ చేయడానికి వీల్లేదు, కళ్యాణం జరిపించకూడదని ఎన్నో కూతులు కారు కూతులన్నీ కూసావు కదా, ఇప్పుడు సమాధానం చెప్పు. అందుకే ఎప్పుడైనా అన్ని విషయాల్లో తగుదురమ్మా అని చెప్పి తల దూర్చకూడదు. నిజం అనేది ఏదో ఒక రోజు నిప్పు లాంటిది బయటపడుతుందని నోరు మూసుకొని పక్కకు వెళ్ళిపోవాలి అని చెప్పి ఇక అనామికకి అంటుంది. ఇక మరొక పక్క అవును మీ విషయం ఏంటత్తా, ఇక వాళ్ళకి రెచ్చగొడుతూ మా రాజ్ కొడుకే రాజ్ కొడుకు కాబట్టి అంత ముద్దుగా ఉన్నాడని రకరకాలుగా మాట్లాడారు. అసలు మీకు కొంచెం కూడా సెన్స్ అనేది పనిచేస్తుందా?
ఇక ధీరజ్ రాజ్ రాజ్ ఫ్రెండ్ వాళ్ళ కొడుకుకి రాజ్ పోలికలు ఎందుకు వస్తాయి అంటే కావాలని అందరి ముందు ఇక ఇంటి పరువు తీయాలని ఆలోచించారు కదా, అందుకే ఈరోజు మీకే పరువు పోయే పరిస్థితి వచ్చింది అని చెప్పి అనగానే, ఏయ్ స్వప్న నా పరువు పోవడం ఏంటి అనగానే, నోరు ముయ్యండి, నేను గనక నోరు విప్పి అపర్ణ ఆంటీకి చెప్పాననుకో మిమ్మల్ని మీ కొడుకుని ఇద్దరిని బయటికి నెట్టేస్తుంది, మీరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి తీసుకొని వచ్చారని నేను విన్నాను అని చెప్పి అనగానే దెబ్బకి సైలెంట్ అయిపోతుంది ఇక రుద్రాణి. ఇక అప్పుడు అపర్ణ, అమ్మ స్వప్న నువ్వు పైకి మాట్లాడతావు గట్టిగా మాట్లాడతావు అని అనుకుంటారు కానీ నిజానికి మీ అత్తకి నువ్వే కరెక్టు, లేదంటే మీ అత్తని ఆపడం ఈ మా వల్ల అయ్యే పనే కాదు. ఏంటి రుద్రాణి నా కొడుకు ఇక నేను సరిగా పెంచలేదా? సరిగా పెంచకుండా ఈ రకంగా వేరొకరిని ఎవరినో ప్రెగ్నెంట్ చేసి బాబుని తీసుకొని వచ్చాడా? ఈ బాబు నా మనవడా? ఈ విషయాలన్నీ పక్కన పెడితే నీ నోటికి వచ్చిన నోటి ఫలము ఇక ఏ ఏ టైంలో ఏమన్నావో తెలియదు కానీ నిజమే, ఈ బిడ్డ నా మనవడే, ధీరజ్ కూడా ఈ ఇంటికి కొడుకే. వాడు ధీరజ్ అలాగే రాజ్ వాళ్ళిద్దరూ కూడా వేరువేరుగా ఇక వేరు వేరు దేహాలతో ఉన్న వాళ్ళిద్దరు కూడా ఒక్కరే. ఎందుకంటే ధీరజ్ కూడా ఈ ఇంటి బిడ్డే, నా కడుపులో పుట్టకపోయినా ధీరజ్ కూడా ఈ ఇంటి వారసుడే. బాగానే చెప్పావు కదా ఈ బిడ్డ నాకు మనవడని అని చెప్పి ఇక మొహం మీద కొట్టినట్టుగా సమాధానం చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే బాబు గురించి కన్క్లూజన్ అంతా కూడా విడిపోతుంది. ధీరజ్ బిడ్డని అందరూ తెలుసుకొని ఇక రాజ్ని అందరూ కూడా చాలా గౌరవంగా చూస్తూ రాజ్ని కావ్యని అందరూ కూడా చాలా అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం friends. Bye, take care, thank you for watching.